Hi friends, welcome to my channel. అహల్యని ఎందుకింత నీరసంగా ఉన్నావమ్మా అని సుభద్ర అర్జున్ ప్రసాద్లు అడుగుతూ ఉండగా, శ్రావ్యానందుల పెళ్లి జరగాలని ఒంటిపూట భోజనం చేస్తున్నాను అని అహల్య చెప్పగానే గౌతమ్ ఫైర్ అవుతాడు. ఏం చేస్తున్నారు మీరు? మీ గురించి మీకు తెలీదా? మీరు మీ గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదా? అసలు మీరు వట్టి మనిషి కూడా కాదు అని నోరు జారుతాడు. దాంతో సుభద్ర అర్జున్ ప్రసాద్ ఇద్దరు గౌతమ్ వైపు కన్ఫ్యూజ్డ్గా చూస్తూ ఉండగా, అదే అదే డాడ్, మొన్న మీకు బ్లడ్ ఇచ్చింది కదా, నీరసంగా ఉంది కదా, అందుకే అలా అన్నాను. అయినా ఉక్క పొద్దులుంటే ఎవరికైనా ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయా అని అంటూ ఉంటాడు గౌతమ్. ఇక అర్జున్ సుభద్రకి సైగ చేయగానే జాగ్రత్తగా ఉండమ్మా అని అంటూ వాళ్ళిద్దరూ బయటికి వచ్చేస్తారు. ఏమైందండి, ఏం చేస్తున్నారు మీరు, అసలు ఇలా చేయడం ఎందుకు అని గౌతమ్ అహల్యని అడుగుతుండగా, ప్రేమ వాల్యూ నాకు తెలుసండి, మనం ప్రేమించిన వాళ్ళని దూరం చేసుకొని బాధపడుతున్నాం, నా వల్ల శ్రావ్య నందులు బాధపడకూడదు, అందుకే ఇలా చేస్తున్నాను. అయినా వచ్చిన కష్టాలు నా గుండెనే దిటువుగా చేశాయి, నా కడుపులోని బిడ్డకి ఏమవుతుందిలేండి, ఏం కాదు అని అంటూ ఉండగా, మీ కడుపులోని బిడ్డ బయటికి వచ్చే వరకే ప్రాబ్లమ్స్ అండి, ఆ తర్వాత ఇంద్ర లేడన్న విషయం అందరికీ చెప్పేద్దాం అని అంటూ ఉంటాడు గౌతమ్. ఇక అహల్యకి అతిథి చేయి కోసుకుందని గుర్తొచ్చి అహల్య గట్టిగా అతిథి అని అరుస్తుంది. ఏమైంది అతిథి గారికి, ఎలా ఉన్నారు అని అంటూ ఉండగా, నేనే ట్రీట్మెంట్ చేసి వచ్చాను, బాగానే ఉంది అని అంటూ ఉంటాడు గౌతమ్. మనం ఒకసారి వెళ్ళి చూద్దాం అని అంటుండగా, ఇప్పుడు మనం వెళ్ళి చూసే సిచ్యువేషన్ అక్కడ లేదు అని అంటూ ఉంటాడు గౌతమ్. ప్లీజ్ అండి వెళ్దాం, పాపం తను నా వల్ల చాలా బాధపడుతుంది, ప్రేమించిన మిమ్మల్ని తను కోల్పోయింది అని అంటూ ఏడుస్తూ ఉంటుంది అహల్య. ఓదార్చడానికి గౌతమ్ ట్రై చేస్తూ ఉంటాడు. మరోవైపు అతిథిని చూడడానికి సుభద్ర అర్జున్ ప్రసాద్లు వెళ్తూ వాళ్ళు ఏమైనా అన్నా కూడా మనం బాధపడకూడదు అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక యామిని, యామిని భర్త నందు వీళ్ళకి ఎదురు పడతారు. అతిథి ఎలా ఉంది అని అర్జున్ సుభద్ర అడుగుతూ ఉండగా, మీ కొడుకు చేసిన పనికి ఇంకెలా ఉంటుంది, ఆయన చాలా మంచి కొడుకుని కానీ మీరు మీ జన్మని ధన్యం చేసుకున్నారు, మీ సానుభూతి మాకు అవసరం లేదు, ఇక్కడ నుండి వెళ్ళండి అంటూ వాళ్ళు వెళ్ళిపోతారు. తెల్లవారుతుంది. గార్డెన్లో గులాబీ మొక్కకి పాతు తీసి కర్ర నాటి దారం కట్టి సెట్ చేస్తూ ఉంటుంది అహల్య. ఇంకా ఒక కొమ్మని కట్ చేసి ఇంకా ఏపుగా పెరిగేలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటుంది. అలా చేస్తూ ఆలోచనలో పడిపోతుంది. వ్రతం నాడు ఆ స్వామీజీ అహల్యని చూసి షాక్ అవ్వడం, తను వెళ్తూ వెళ్తూ బంగారాజుకి డబ్బులు ఇవ్వడం, ఆ యాత్రలో బామ్మని జాగ్రత్తగా చూసుకోవడం, ఇంటికి రావడం, ఆ నందుని శ్రావ్య పెళ్ళికి ఒప్పించడం అన్నీ ఒక్కసారిగా గుర్తు తెచ్చుకొని ఆలోచనలో పడిపోతుంది అహల్య. అప్పుడే బుజ్జిగాడు వచ్చి అత్తా అత్తా అని పిలిచినా పలకదు. ఒక్కసారిగా బుజ్జిగాడు పలకకపోవడంతో భుజం పైన చెయ్యి వేస్తాడు. దాంతో చేతిలో ఉన్న గులాబీ ముళ్ళు అహల్య చేతిలో తిరిగి అమ్మా అని అరుస్తుంది. అయ్యో అత్త ఏమైంది, సారీ నేను చూసుకోలేదు అని అంటూ ఉంటాడు ఆ బుజ్జిగాడు. దాంతో పర్లేదు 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 అని అంటుండగా ఏంటంతలా ఆలోచిస్తున్నావు, ఏమైంది అని బుజ్జి అడుగుతూ ఉండగా ఏం లేదు, నందు శ్రావ్యల పెళ్లి గుచ్చే అని అంటూ పెళ్ళి ఎలా చేయడం అని ఆలోచిస్తున్నా అని అహల్య అనగానే ఆ పెళ్ళి చేయడం కష్టమే, నందు చాలా స్ట్రిక్ట్గా ఉంటాడు. కానీ ఇంటికి వచ్చినప్పుడు శ్రావ్య పిన్నిని ప్రేమగా చూసేవాడు. నందు బాబాయిని పెళ్ళి కొప్పించడం చాలా కష్టం అని అంటుండగా కష్టం అనుకున్నాక ఒప్పుకున్న పనిని చేయడం కష్టమైనా వదిలిపెట్టకూడదు, ఎంతైనా ట్రై చేసి ఆ పెళ్లి చేయాలి అని అహల్య అంటూ ఉంటుంది. ఇక గౌతమ్ వెళ్తూ వెళ్తూ శ్రావ్యని చూస్తాడు. శ్రావ్య నందుతో జరిగిన గొడవ గుర్తు తెచ్చుకుంటూ ఉండగా వెళ్ళి శ్రావ్య భుజంపై చెయ్యి వేస్తాడు. ఇక చెయ్యి విసిరగొడుతుంది శ్రావ్య. అది కాదమ్మా, నా వల్ల నీకు ఇలా జరుగుతుందని అనుకోలేదు అని గౌతమ్ ఏదో నచ్చజెప్పబోతుండగా ఏంట్రా ఇంకా నన్ను ఎలా నాశనం చేయాలని అనుకుంటున్నావా అని శ్రావ్య అంటూ ఉండగా గౌతమ్ ఇలా అంటుంటాడు, నిజంగా మీరు లవ్ చేసుకున్నారని నాకు తెలీదు, ఏదో మ్యారేజ్ చేసుకుంటున్నారని అనుకున్నాను, కానీ నా గూర్చి నేనే ఆలోచించుకునే సిచ్యువేషన్లో నేను లేను, అందుకే ఈ పని చేయాల్సి వచ్చింది అని గౌతమ్ ఏదో చెప్పబోతూ ఉంటాడు. అయినా మీ ఇద్దరి మధ్య లవ్ ఉందని కూడా నాకు తెలీదు అని అంటూ ఉంటాడు గౌతమ్. అప్పుడు శ్రావ్య లోపలికి వెళ్ళి కొన్ని లెటర్స్ని తీసుకొచ్చి గౌతమ్ ముఖాన విసురుతూ, నాకు నందుపై ప్రేమ లేదా, ఒక్కసారి చూడు, ఈ లెటర్స్ అన్నీ నందుకి నా ప్రేమని తెలియజేసే లెటర్స్. పెళ్లి తర్వాత నేను ఇవి నందుకి గిఫ్ట్గా ఇవ్వాలి అనుకున్నాను, నా జీవితాన్ని నాశనం చేశావు అని అంటుండగా ఇలా తెలిస్తే నాకన్నా ముందు నీ పెళ్లి చేసేవాణ్ణి అని అంటూ ఉంటాడు గౌతమ్. కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది శ్రావ్య. కన్నీళ్లు పెట్టుకుంటూ అహల్యని చూస్తాడు గౌతమ్. అహల్య అప్పటికే అక్కడికి వచ్చి జరిగిందంతా చూస్తూ ఉంటుంది. అహల్యని చూడగానే పక్కకి తిరిగి కన్నీళ్లు తుడుచుకొని గౌతమ్ వెళ్ళిపోతాడు. ఆ లెటర్స్ అన్ని బుజ్జిగాడు తీసి, ఇవి నందు బాబాయ్ కోసం శ్రావ్య పిన్ని రాసిన లెటర్స్ అని అంటుండగా అహల్య ఆ లెటర్స్ని చదివి బాధపడుతూ ఉంటుంది. మరోవైపు యామిని తన భర్తకి కాఫీ అందిస్తుండగా నందు సోఫాలో సెల్ మొబైల్ చూసుకుంటూ కూర్చుంటాడు. అప్పుడే లగేజ్ని తీసుకొని అతిథి కిందికి దిగి వస్తూ ఉంటుంది. అందరూ చుట్టూ చేరుతారు. ఎక్కడికి వెళ్తున్నావు లగేజ్తో సహా అని అనగానే గౌతమ్ దగ్గరికి అని అంటుంది అతిథి. గౌతమ్ దగ్గరకా? నీకు సిగ్గులేదా? నీకు తాళి కట్టను అని చెప్పి నిన్ను అవమానించిన వాడి దగ్గరికి వెళ్తున్నావా అని యామిని నందు అంటూ ఉండగా, ఓహో అవునా, నాకు నందు కావాలి, నందుతో నా పెళ్ళి జరగాలి, మీరేదైనా చేస్తారా? అమ్మా నువ్వు ట్రై చేస్తావా? నందు నీ వల్ల అవుతుందా? What is this daddy, నువ్వేమన్నా చేస్తావా అని అంటూ ఉండగా ముగ్గురు సైలెంట్ అయిపోతారు కదా. మీరు ఏది చెయ్యలేరు కదా, నందుని నేను ప్రేమించడం మానను, నందు నాకు కావాలి, ఖచ్చితంగా నాకు కావాల్సి తీరాల్సిందే, అందుకనే నా ప్రేమ కోసమే నేను వెళ్తున్నా అని ఒక్కసారిగా ఆ భానుమతి చెప్పిన మాటలు గుర్తొస్తూ ఉంటాయి. భానుమతి అతిథితో నీ ప్రేమని నువ్వే గెలుచుకోవాలి, నీ ట్రీట్మెంట్ చేసేటప్పుడు నీపై వాడి ప్రేమ కళ్ళలో కనబడింది, నువ్వు దానికోసం త్యాగం చేయాల్సిన అవసరం లేదు, ఇంటికి వచ్చి నీ ప్రేమని నువ్వు గెలుచుకో అని భానుమతి అన్న మాటలు గుర్తు తెచ్చుకొని 4 రోజులు వాణ్ణి వదిలిపెట్టినందుకే అదెవతో వచ్చి తాళి కట్టించుకుంది. ఇప్పుడు నేను ఊరుకుంటే వాణ్ణి ఇంకేం చేస్తుందో, కాబట్టి నేను నా ప్రేమని గెలుచుకోవడానికి అక్కడికి వెళ్తున్నా అని అనగానే ఇక వాళ్ళ డాడ్ లేదమ్మా అని అనబోతూ ఉండగా యామిని అడ్డం తగిలి, వద్దు, తన ప్రేమని తను గెలుచుకుంటాను అంటుంటే మనమెందుకు అడ్డుపడాలి, అయినా నాకు ప్రౌడ్గా ఉంది, నీ జీవితాన్ని నువ్వు సరిదిద్దుకుంటాను అంటే నేనెందుకు కాదంటాను, నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది, దాన్ని ఏం చేయడానికైనా నేను రెడీ, నీ ఇష్టం అని యామిని సపోర్ట్ ఇస్తూ ఉంటుంది. నందు కూడా you are right శ్రావ్య అని ఒప్పుకుంటూ గూర్చి ఆలోచిస్తూ ఉంటాడు అతిథి వైపు చూస్తూ. ఇక అతిథి అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇంట్లో జరిగే గొడవలేంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.